జానుకి మళ్ళీ పెళ్లి.
జానుకు మళ్ళీ పెళ్ళి.
జాను ఎవరికి జానివ్వబోతుంది?
జాను ఎవరికి జాని చేయబోతుంది?
ఓకే.
ఓకే,
పక్కానా?
పక్కా చేసుకోవడం అయితే మైండ్ లో లేదు.
పక్కా చేసుకోవడం అయితే మైండ్లో లేదు జానుకు.
ఎందుకంటే రీజన్ కూడా ఉంది. ఎందుకంటే.
మేము
ఢీ షోలో నువ్వు విన్ను కాలేవు, ఆ చక్కరగాడు విన్ను చేశాడు కావాలని.
శేఖర్ గాడు ఎవడు?
వాడు చక్కరగాడు అంటే వీడు Shekhar master, Shekhar master ఏం చేశాడంట, నీ బాధ శేఖర్ మాస్టర్ ఎక్కడ ఒక్కడే అర్థం చేసుకుని బాగా సపరేట్గా ఓదార్చంట.
శేఖర్ మాస్టర్ అంట Janu. Shekhar master నీకు విన్ చేసినా అంట. వాడిని చెప్పుతో ఒకటి ఎవడా. సపరేట్.
సోషల్ మీడియా మిత్రులకు, నా వ్యూవర్స్ అందరికీ నా నమస్కారాలు. నీ
సేమ్ సేమ్.
మనం నిన్నటి నుంచి చూస్తానే ఉన్నాము ఏంటంటే కనుక జాను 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 వంగినా తిడతారు, జాను లేచినా తిడతారు, జాను ఏడ్చినా న్యూసే, మాట్లాడిన న్యూసే, ఏమైనా న్యూసే. అంటే జాను ఏం చేయకూడదా? అరే పాపం జాను డ్యాన్స్ వేసి వేసి అలసిపోయి అట్టా వాలిందంతే అని ఎక్క ఆడట్ట ఫోటో కొట్టినాడు, ఇట్ట అప్లోడ్ చేసినాడు. అది కూడా తప్పేనా? అంటే జాను ఏం చేయకూడదా? ఏం చేయకూడదా మా సార్?
అదే కదా.
అట్టా వాలి అట్టా వాలిందంతే అట్టా ఫోటో కొట్టినాడు. ఏమన్నా అసలు జాను బయట సమాజంలో బతకకూడదా? ఎందుకు ఇంత టార్చర్ చేస్తుంటారో నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను.
అసలు జానులిరిని అంత టార్చర్ పెట్టాల్సిన అవసరం ఏముందబ్బా? తను చేసిన తప్పు ఏంది?
తప్పు ఏంటి
డ్యాన్స్ నేర్చుకోవడం తప్ప? భర్త లేకపోయినా కూడా పాపం మంచిగా డ్యాన్స్ నేర్చుకొని టింగు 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 అని మంచి ఫేమస్ అయింది.
చెప్పులు అది ఇది ఇది చూసినావా?
ఎంత బా
ఇది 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 ఏముందిలే స్టెప్, అది అట్టా ఉంది.
మంచి డ్యాన్స్ అంటే డీజోడీలో సెలె అసలు విన్నర్ అయింది. మంచి డ్యాన్సర్, మంచి పేరు తెచ్చుకొని మంచిగా బాగా ఎదిగే టైంలో ఎందుకన్నా తొక్కాలని చూస్తారు జానీని జానీని జానును.
అది తొక్కాలని చూస్తున్నారు.
ఎందుకు అసలు?
అప్పుడు జాను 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 అంటానే కింద మెసేజ్, ఓయబ్బా ఇంకా నెక్స్ట్ నువ్వే.
రాకేష్ మాస్టర్ పొగినాడు ఆ రోజు, జాను ఇట్ట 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 మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చంటే జాను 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 అన్నాడు అబ్బా అంతే.
ఏమని
ఇంక అందరూ జాను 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 జానును తొక్కేది నెక్స్ట్ శేఖర్ మాస్టరే అని తమ్నేలు వేసుకోవడము, పెళ్ళి పెళ్లి చేసుకోవడం కూడా.
నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నువ్వే అంటే జాను నెక్స్ట్ నువ్వే. ఓయబ్బా ఈమె దెబ్బకు అంటే ఈ స్టేజ్ మీద దెబ్బకు, డ్యాన్స్ దెబ్బకు నెక్స్ట్ శేఖర్ మాస్టర్ సబ్ జైలుకు, అండమాన్ జైలుకు అని చెప్పినారు. ఓరి నీ అబ్బా ఇదేంది ఇది? అంటే జాను స్టెప్ కూడా వేయకూడదా?
ఏమన్నా పాపం
అరే జన కూర్చోకూడదు, నిల్చోకూడదు, అసలు ఏం చేయకూడదా?
ఆడపిల్లన్నా ఎందుకు అంత ట్రోల్సా మరి?
నవ్వినా తప్పే, తిరిగినా తప్పే, ఏరా ఇదేంది ఇది?
చ చ చ చ తప్పన్నా, చేయకూడదు అట్లా ఆడపిల్లకు ట్రోల్సా, కరెక్ట్ కాదు.
చేయకూడదు, కరెక్ట్ కాదు అది, ఇది కరెక్ట్ కాదు.
ఏంది అసలు ఇది? చ
ఇంకో జాను పెళ్ళే చేసుకోను అన్నది, మళ్ళీ అత్త వాళ్ళిందే అంటారు. ఏ వాళ్ళకూడదా?
అన్నా అంటే ఒకరి మీద అట్లా వాలితే అయిపోయానా, ఏమో జరిగిపోయినట్టేనా?
ఒకడు ఈడ ఎర్ర సీరేంది, ఎర్ర సుక్కలున్నాయి, ఆడ కూడా ఎర్ర సీరేంది, ఆడ కూడా ఎర్ర సుక్కలున్నాయి.
వాలింటే మీద సేమ్ ఫోటో సేమ్ మనిషి జానీ అని.
వాళ్ళంటే బొచ్చు ఇట్ట కప్పుకుంది, సిగ్గు పడుతుంది, ఒర్రే గాలికి అట్ట ఎగిరెచ్చి అట్ట పన్యాది జుట్టు అంతే. మళ్ళీ ఆ మనిషి ఎవరు? ఆ మనిషి పేరే మర్చిపోయాను నేను, దిలీప్.
ఎవరు? దిలీప్ అంటగట్టినారా?
దిలీప్ బాగా స్వర్గంలో నిద్రపోతున్నాడు. అరే పాపం ఆద మర్చి కన్ను చూపులకు నిద్ర వచ్చిందట, నిద్రపోతున్నాడు. ఆమె మర్చిపోయి డాన్స్ స్టెప్పులు వేసి అలసిపోయట వాలిందంతే.
అలిసిపోయి అట్లా వాలింటాయిలే అబ్బా, వాలిన దానికి ఏందో చేసినారు.
దానికి మీరు ఇంత రచ్చన. పాపం జానును ఏడ్చుకుంటా అయ్యో రామ రామా నేను ఏం చేసినా తప్పేనా అంటుంది.
జాను జాను జాను
మళ్ళీ మీరు ఏంది ఇట్లా తయారైనారు, ఇంత ట్రోలింగా మీరు?
పాపం బిడ్డ ఏమి ఏడ్చింది జాను, పసి కందు.
అసలు ఎంత కష్టపడింది. మళ్ళా ఇట వాలిందో లేదో అన్న టోనీ కిక్కు ఫ్యాన్స్ అంట, టోనీ కిక్కు ఫ్యాన్స్ ఏమైపోవాలంట, వాడి ఫ్యాను ఫ్యాన్ ఏమైపోవాలంట. అన్న టోనీ కిక్కు కిక్కు రాడ్డు కొట్టక శానాలైంది, ఈడెవడో కిక్కు కొడుతున్నాడు అని పెట్టాడు. అరే అట్ట వాలిన దానికి ఏంది ఇది? టోనీ కిక్కు టోనీ కిక్కు ఏమైపోవాలంటున్నారు.
తప్పు తప్పు తప్పు.
అసలు మీకెందుకురా, ఎవడు ఏమైపోతే మీకెందుకు రా రే, మీకెందుకు?
చంపుతారేమ్రా జనాన్ని ట్రోల్స్ చేసి,
మళ్ళీ మెసేజ్ మసాన్ ఇదిగోండి మెసేజ్లు మీకు కింద స్క్రిప్ట్ అది బేస్తాను, ఒక్కొక్క కామెంటు చదువుకోరి, బాగలేదు. ఏడుండే
చంపుతారా జనాల్ని ట్రోలింగ్ చేసి పాపం.
కామెంట్ నెంబర్ వన్
ఏం పెట్టినాడు?
ఉండు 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 ఇది నీ ఇప్పుడు జాను పెట్టిన వీడియో కింద పెట్టారు కాబట్టి మీరు కూడా ఆడికి కూడా వచ్చి సరికోవచ్చు. దొరికిపోయింది దొంగ. ఒరి నీ అక్క మీ ఇంట్లో దొంగతనం చేసిందిరా, నాతో చెప్పుకోవే నేను ఓదార్చా.
దొరికిపోయింది దొంగ.
అబ్బా నువ్వు ఓదార్చావా? నీకు ఆధార్ కార్డు లేదురా కొడుకు, నువ్వు ఓదార్చావు నువ్వు జాను. నువ్వు మళ్ళా జాను ఏమని తెలుసా, శనిగిశాలు నీలాబడి నీకు తెలుసారా?
జానుని ఓదార్చావు,
శనిగిశాలు మాయావి, మా శనీశాలు నిలబడుకుని డ్యాన్స్ చేసిందిరా, నీకేం తెలుసురా? ఉండు ఇంకోటేం పెట్టాడు, ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ రా.
ఇంట్లో వాళ్ళని ఓదార్చుకోండిరా స్వామి.
యాక్టింగ్ ఏంది యాక్టర్ అవుతారా నీకు తెలిసిన? చూడు చూడు దొంగ, వీడి పేరు పెట్టాడు మహానటి.
మహానటి వారిని
ఏం మామనుకున్నావు? ఇప్పుడు కూడా దీనిది నిజమైన ఏడుపు కాదు. ఏం నువ్వు ఏడ్చావు, నువ్వు ఏడ్చావు మళ్ళా.
నువ్వు చూసినావేం రా నిజమైన ఏడుపో ఉత్తుత ఏడుపో?
అసలు ఇది నువ్వు కాదా, క్లారిటీ ఇవ్వకుండా ఫిల్టర్ పెట్టుకొని ఏడుస్తున్నావు అంటే ఆ మాత్రం కలరు గ్లామర్ వేసుకోకూడదారా? ఏడ్చనికి కూడా ఏడముఖం పెట్టుకొని ఏడుస్తారా? ఏరా
ఇన్స్టా కాబట్టి ఫిల్టర్ పెట్టుకుంటారబ్బా,
నీళ్లు లేని ఏడుపు. నీళ్ళు ఆవిరైపోయినాయి రా, నీళ్ళు ఆవిరైపోయినాయి.
తుడుచుకుంటాయిలే సరే కాని రాకుండా వీడియోలో ఏం చూపించాలని చెప్పి తుడుచుకుంటాయిలే బ్రదర్.
ఆవిరైపోయిన నీళ్ళ కోసం నువ్వు జడ్జిమెంట్ చేస్తావు నువ్వు. కింద చూడు, అదేంటక్క ఇది ఈ పతివ్రతకి ఎంతమంది పతివ్రత రిప్లైలు ఇచ్చారో చూడండి. B G M changes everything. ఏరా నువ్వే, నువ్వు ఒక పతివ్రతవు నా కొండిగా, నువ్వు మళ్ళీ మెసేజ్ పెడతావా? ఏ గోస్ట్ మోడలేడు మోడే.
ఈయనేదో హే దొంగ యాప్ ఉన్నట్టున్నాడు. ఏ క్యా రే రే భాష చూరా డెనేంటాడు.
ये क्या रे लंका पटेल, तो क्या बात कर रहा है रे तू क्या?
దానికి కారణం మీ హస్బెండ్ని వదిలేశావు. వాళ్ళ ఇష్టం రా, జాను ఇష్టము వాళ్ళ ఇష్టం, ఇడుచుకుంటారో ఖర్చుకుంటారో నీకేం రా, నీ బాధ ఏమి?
పర్సనల్స్ బయటికి తీయకండి అబ్బా, బయటికి తీసి ట్రోల్స్ చేయకండి, సంపాకండి జనాలను.
నైస్ యాక్టింగ్.
నీ అబ్బా
ఈడ చూడు, నీ బాధ శేఖర్ మాస్టర్ ఎక్కడ ఒక్కడే అర్థం చేసుకుని బాగా సపరేట్గా ఓదార్చంట.
సపరేట్గా అంటే ఇంటికి పిలుచుకునే, అంటే ఇంటికి పిలుచుకునే.
సపరేట్గా అంటే సపరేట్గా అంటే నువ్వు రామ్మా నేను ఓదార్స్తా, ఇట్రా తీసుకొని తిరిగి నువ్వేం భయపడాకు అని ఓదార్స్తాడు.
నీ అబ్బా
అయితే అయిపోయింది. నాతో చెప్పుకోవే నేనున్నాగంట. ఎవడు ఈయన ఫోటో వేరే పేరు వేరే, కానీ ఈడు ఓదార్చాంట. ఆ ఎవరో ఎక్కబెట్టింది, ఎందుకురా ఒక ఆడదాని గురించి అంతలా చెప్పుకుంటారు, మీ ఇంట్లో మీ వాళ్ళ గురించి చెప్పుకోరా అంటుంది.
చెప్పుకోరు, అట్లా చెప్పుకోరు, అట్లా చెప్పుకోరు.
కరెక్ట్, వాళ్ళు ఎవరు కూడా చెప్పుకోరు. ఆట చెప్పుకుంటే ఇటు ఎందుకుంటారు వీళ్ళు?
మీ ఇంట్లో మీకు ఏం జరుగుతుందో కనుక్కోలేరు, ఇంట్లో వాళ్ళు ఎక్కడ పోతుండారో కనుక్కోలేరు, కానీ ట్రోల్స్ చేయడానికి మాత్రం రెడీగా ఉంటారు.
ఈడెవడో మంచి కామెంట్ పెట్టాడు, పాపం మామ ఎవరి లైఫ్ వాళ్ళది, అలా ట్రోల్ చేయకండి.
మరి ఎస్ ఎస్ ఎస్
కరెక్ట్, ఎందుకు ట్రోల్ చేస్తారా, ఎందుకు ట్రోల్ చేస్తారు? జస్ట్ అట్లా వాలింది అంతే. మీ మీద వాలిందారా, వాడి మీద వాడి మీద వాలితే మీకేముందిరా, తూనీగా వాలిందే.
మీకేమిరా నొప్పి, సేద తీరుతుంది ఊరికే.
గుడ్ కంపెనీ అంట. ఏం కంపెనీ ఇది? ఏడు చచ్చిపో, ఎందుకు బాధపడుతున్నావు అన్న. ఊరియా ఎవడన్నా ఓదార్చర్రా, చచ్చిపో, ఎందుకు బాధపడుతున్నావు అంటారా?
చచ్చిపో చచ్చిపో అంటారా అమ్మాయిల్ని. కుళ్ళు నా కొడుకులారా, మీరు ఎదగలేరు, ఎదిగేటోళ్ళని చూసి ఓరవలేరు.
నీ కర్మ ఓర్సలేరు సారీ కొడుకు.
సావరి సావర్రా మీరు అంతే, మీ బతుకులంత అంతే రోయ్.
మీరు ఏడవకండి జాను గారు, వదిలి పోరా పోతే పోనీ అంటారు, పోతే మళ్ళీ మంచి ఓవర్ యాక్షన్ నటులాగా ఉన్నారు. నెక్స్ట్ సినిమాల్లో పోదాం పోదామని ప్లానింగ్ అంట.
పోదాం పోదాంలే.
నీకు చెప్పిందా? ఈడు ఈడు ఈయన పేరు చూడు, నాయుడు ఏడు ఆరుగురు ప్రతివ్రతలలో నువ్వు ఒకదాని.
చెప్పుతో కొట్టు జానువన్నీ.
కొడు
వాడెవడో నువ్వు కామెంట్ సెక్షన్లోకి పోయి అటువంటి కామెంట్లు పెట్టిన నా కొడుకును నీ చెప్పుతో నీ ఎడమకాలి చెప్పు తీసుకొని కొట్టు వాళ్ళను.
అది ఖచ్చితంగా కొట్టాల, ఖచ్చితంగా కొడేసేవాడిని.
ఏందా మాటలు వేస్ట్ నా కొడుకులు. నువ్వు మాత్రం ఏడ్సాగు జాను, నువ్వు ఏడ్చే మేము తట్టుకోలేం జాను. ఎందుకు ఏడ్చాలి జాను?
సీ
తిరగబడు, తిట్టు, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన తిట్టి పడేయి, ఏడ్సాగు జాను.
సీన్ పండాలి అంటే కంట్లో గ్రిజరీలు పెట్టుకోవాలా ఈయన. అంటే గ్రిజరీలు లేక నీళ్ళు రాలేదు, నీళ్ళు ఇంట్లో తోడొచ్చింది. నీళ్ళు ఎక్కరా, నీళ్ళన్నీ నీళ్ళు వచ్చినాయి, తుడుచుకునేది తుడుచుకునేది కాలు చూడు చూడు వాసినాయి, అర్థమైందా?
నీళ్ళు వచ్చినాయరా కళ్ళలోంచి గాడిది, నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు తుడుచుకునేదిరా. అప్పుడప్పుడు నీళ్ళు తుడుచుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. కావాలంటే కళ్ళు చూడరా, కళ్ళు చూడు, కళ్ళు వాసినాయి కొంచెం ఇటు ఇటు వచ్చినాయి చూడు, కావాలంటే చెక్ చేసుకోరోయ్ నీళ్ళు.
కళ్ళల్లో నీళ్ళు కళ్ళల్లో నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక నీళ్ళు ఫిల్టర్ చేసుకుని మరీ తాగేసింది. మళ్ళీ తన నీళ్ళు తానే. నీకు తెలుసారా? నీకు తెలుదు.
Super bro, congratulation, thank you thank you. ఇప్పటికి ఈ వార్తలు అయిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి పెడదాం. ఓకే, ఇది ఇంకా పొడుగుంది ఇది. ఓకే, ఇదేంటిది? అదే జాను నిన్న ఏడిసింది కదా, వాడెవడో ఫోటో పెట్టాడని దాని దాని డిప్రెషన్
ఫోటో పెట్టినారండి. ఇదే ఏం ఫోటో పెట్టినారు?
ఇప్పటికీ ఓవర్ యాక్షన్ దెంగుతానే ఉన్నావు, నువ్వు మారవు, నీ ఏడుపులో నిజం లేదు జాను అంటున్నాడు వాడెవడో.
వాని చెప్పుతో కొడతాం. ఏడుపులో నిజం ఉంది, నేను గమనించిన.
నిజమదే ఏడ్చింది,
కళ్ళకు నీళ్లు రాకపోయినా కూడా కళ్ళు వాసినాయి గుడ్లు.
ఏడుపు రాకపోయినా ఏడ్చింది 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 ఏడిపోయా ఏ ఏడ్చింది.
ఏ ఏడ్చిందిలే, కళ్ళకు కళ్ళకు కళ్ళు వాసినాయి, గుడ్లు వాసినాయి. నిజమైన ఏడిపోయేది. బ్యాడ్ కామెంట్ పెడితే తోలు తీచ్చా. మా జానుని ఏమనంటే తోలు తీచ్చా.
డీషోలో నువ్వు విన్ కాలేవు.
జాను లిరి, జాను లిరి మా అమ్మాయి జాను లిరి ఫ్యాన్స్ మేము.
ఆ చక్కర్ ఏ ఈడెవడు ఈడెవడు? డీ షోలో నువ్వు విన్ను కాలేవు, ఆ చక్కర్ గాడు విన్ చేశాడు కావాలని.
శేఖర్ గాడు ఎవడు?
వాడు చక్కర్ గాడు అంటే ఈడు Shekhar master Shekhar master విన్ చేశాడంట.
శేఖర్ మాస్టర్ అంట Janu. Shekhar master నీకు విన్ చేసినా అంట. వాడిని చెప్పుతో కొట్టి ఎవడు అన్ని నీ కష్టం అది.
నీ కష్టం
డ్యాన్స్ బాగా చేసావు నువ్వు, మంచి డ్యాన్స్ చేసినావు, విన్నర్ అయినావు.
ఈడ
వాడేవాడు నీకు చెప్పేదానికి?
ఏంటి నీ గోల లవడలో గోల.
వాని చెప్పుతో కొట్టు జాను ఎవడోడు లవడ గిడ అని మాట్లాడుతున్నా కొడుకు.
ఆడ అమ్మాయి ఫోటో ఉంది, మళ్ళీ తమన్నా ఫోటో కూడా పెట్టుకున్నాడు.
తమన్నా ఫోటో పెడతా డీపీలు ఫేక్ ఫేక్ డీపీలు వాళ్ళు, రియల్ ఐడీలు కాదు జాను.
మా గోల
చెప్పుతో నా కొడుకులు నిన్ను ఏమనంటే నాకు చెప్పు, నాకు మెసేజ్ చేయి, వాళ్ళ తాట నిందిచ్చా, సరేనా?
తన లైఫ్ తాను లీడ్ చేసుకుంటూ పోతుంటే చూడలేం. ఈడు చూడలేడంట. ఈడు ఏం చూస్తారు నువ్వు? ఏమన్నా చూపిస్తే చూస్తావా? ఏం చూడలేవు నువ్వు, నువ్వు చూడకు. అబ్బో చూసినాంలే అంట. ఎవరు
చూసింటాడులే, ఇంట్లో చూసింటాడు వాడు.
ఎందుకు అక్క ఈడ ఎఫెక్ట్ పెట్టుకున్నామంటే ఫిల్టర్ ఫిల్టర్ అంట.
ఏం ఎఫెక్ట్? ఫిల్టర్ పెట్టుకోకుండా ఎవరన్నా వీడియోలు చేస్తారా? ఏ వీడియోనా కానీ ఇప్పుడు ఆప్షన్ ఉంది అబ్బా, దాంట్లో కెమెరాలో వద్దన ఆప్షన్ కనపడుతుంది కాబట్టి ఎవరో ఏ ఏ సందర్భమన్నా కానీ అది పెట్టుకోవాల్సింది వచ్చా, అది పెట్టుకోవాలి అనిపిస్తే అది పెట్టుకుంటాం.
ఫిల్టర్ పెట్టుకోకుండా నీ గుద్ద పెట్టుకుంటాడేమ్రా?
ఓయమ్మా క్యారెత్ నీకెందుకు రావేశం, నీ ఎంత దూరం ఎందుకు రా, మేము ఉంటాం కదా పక్కన కూర్చో.
తూ క్యారే బేటా గచ్చు గుడ్ జోక్
ఆప్షన్ ఆడ ఉంది కాబట్టి పెట్టుకోవాల్సింది వచ్చాది అబ్బా అట్లా, అంతేగాని సపరేట్గా డబ్బులు పెట్టుకొని యా నుంచో పోయి తెచ్చుకొని పెట్టుకోలే కదా.
ఆట. నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా, నీకెందుకు అంత బాధ జను? నీ భర్తతో లేదు, మీ అమ్మ మీ నాన్నతో వెళ్ళు జను అంటరా వీడు. ఇన్ని జనులు జన జన జన
పర్సనల్ లైఫ్స్ ఎందుకురా? భర్తతో ఉంటుందో తల్లిదండ్రులతో ఉంటుందో నీకెందుకురా?
నీకెందుకురా?
ఆమె కష్టం ఏదో ఆమె పడుతుంది, ఆమె కొడుకు ఉండాడు, కొడుకుని చూసుకోవాలా, ఈ ప్రోగ్రాలు ఇవి చూసుకోవాలా, ఏదో ఆమె తిప్పాలా ఆమె పడుతుంది. వీలైతే ఎంకరేజ్ చేయండి రా, ఎందుకురా జాను మీద పడి ఏడ్చారు?
నువ్వు ఏం చేసినావు దేశానికి అని కామెంటు.
దేశానికి ఏం చేస్తుంది రా పాపం ఆడి మనిషి.
ఏం చేస్తుందిరా?
నువ్వేం చేసినావురా?
యుద్ధాలు చేస్తాదిరా, యుద్ధాలు చేస్తుంది.
నువ్వేం చేసినావు?
వాడెవడు బాంబులు తెగిపోతే నువ్వేం అసలు పీకినావురా?
ఏ మాటలు వీకినావు? అంత కాల్చి వారచ్చినారు, నువ్వే పీకు పోయావని వీక్తాయేమో. ఆడి మనిషి మీద పడి ఎడ్సాకర్రా. జాను జాను మంచిదిరా, మంచి డాన్సర్ రా.
అది చీ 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 మళ్ళీ స్టార్ట్ చేసిందిరా ఓవర్ యాక్షన్.
ఏం డ్యాన్స్ నీ ఫిదారా డ్యాన్స్?
ఎరా ఏమనుకుంటున్నావురా?
ఆడిపిల్ల కష్టాలు చెప్పుకుంటే ఓవర్ యాక్షన్.
ఓవర్ యాక్షన్ అంటావరా? ఏడ్చిందిరా, ఏడ్చింది, నిన్న ఏడ్చింది.
నా పర్సనల్స్ ఎత్తుకాకారి, నా కొడుకు కోసమే నేను బతుకుతాండా, కష్టపడతాండా, నా కొడుకు నా సర్వస్వం అని చెప్పిందిరా.
ఏడవకు జాను,
బాధపడిరా, ఏడ్చి తనలోని దుఃఖాన్ని బయట పెట్టి ఏడ్చి చెప్పిందిరా. అంత మాత్రానికి ఓవర్ యాక్షన్ అంటావు, నీళ్లు రాలే అంటావు, అది అంటావు, ఇది అంటావు. ఒరే పురుగులు పట్టి పోతారు అమ్మాయిల జోలికి వచ్చి. ట్రోల్స్ శేఖర్రా,
నువ్వు అన్ని నువ్వు అన్ని నాటకాలు దెంగాకు జాను. హా ఫోటో హాలో అని పెట్టాడు.
ఏం నాటకాలరా ఒరే. ఇప్పుడు డాన్స్ చేసి ఉంటుంది, అలసిపోయి ఉంటుంది, ఏదో ఫ్రెండ్స్ మాత్రం ఉంటారు, అటు కూర్చుంటాయి, కూర్చుంటే కూర్చొని అమ్మయ్యా అని అటు వాళ్ళు ఉంటుంది, దానికే ఫోటో కొట్టి అప్లోడ్ చేయడమేనారా, ఏదో తప్పు జరిగిపోయినట్టు ఇప్పుడు బొచ్చుంది ఇంకప్ప.
ఎందుకు మళ్ళీ అలా అంటున్నారు? కామెంట్స్లో బుద్ధి ఉందా అసలు మీకు? ఒకరి బాధ మీకు ఆనందం ఏం? మనం మన ఇంట్లో లేవ బాధలు మనల్ని పక్కన ఇంటి ఏం అర్థం కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ కడితే మిగతా నేను వచ్చిందండి వయ్యారి. పెద్ద పెద్ద హీరోయిన్లు మూసుకున్నారు, నువ్వెంత? ముందు ఓవర్ యాక్షన్ తగ్గించుకో, అన్నీ అవే తగ్గాయి.
ఒరే పెద్ద పెద్ద హీరోయిన్లతో పోల్చుకుంటే మా జాను బెస్ట్ రా. ఎందుకంటే వాళ్ళు లక్షలు కోట్లు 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 డబ్బులు తీసుకుని యాక్టింగ్ చేస్తుండారా. కానీ మా జాను సొంత ఖర్చు కష్టార్జితం, కష్టం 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 రా.
కష్టార్జితం, ఎస్ కష్టము కష్టం,
అది డాన్స్ అంటే ఎంత కష్టం నేర్చుకొని ఎంత తన కాళ్ళ మీద తను బతుకుతా పిల్లల్ని చూసుకుంటా సంసారం ఏదో ముందుకు సాగిపోతుంది ఆమెది.
ఎస్ సాగుతుంది, సాగిపోతుంది.
జాను మీద పడి ఏడ్చారు ఇందిరా. జాను జోలుకు వచ్చే తోలు తీర్చరోయ్,
జానుకి మళ్ళీ జానుకి మళ్ళీ పెళ్లి.
ఈడదుడు
జాను జోలికి రావాకు.
జానుకు మళ్ళీ పెళ్ళి
దాని నుంచి మొదలు పెడదామా లేకపోతే జాను జీవితం ఏందని
దాని నుంచి పెడదామా, లేకపోతే జీవితం మీద నీ ఇష్టం.
ఈ ఇంటర్వ్యూ చేసేటోళ్ళు కూడా అట్నే చేస్తారు జాను నీకు.
సరే పెద్ద
జానుకు మళ్ళీ పెళ్ళి, జానుకు మళ్ళీ ఏందేందో చేస్తుంటారు.
నా తమిళ కూడా అదే ఉంటది ఎట్లయినా.
తమ్ జానుకు మళ్ళీ పెళ్ళి,
ఎవరు వేదానా?
జానుకి మళ్ళీ పెళ్లి.
జానుకు మళ్ళీ పెళ్ళి,
జాను ఎవరికి జానివ్వబోతుంది?
జాను ఎవరికి జాని అయిపోతుంది.
ఓకే పక్కానా?
ఓకే
పక్కా చేసుకోవాలని అయితే మైండ్ లో లేదు.
పక్కా చేసుకోవడం అయితే మైండ్లో లేదు జానుకు, ఎందుకంటే రీజన్ ఉంది.
ఎందుకంటే రీజన్ కూడా ఉంది. ఎందుకంటే బాబు ఉన్నాడు, తనని యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ వచ్చేటోడు ఎవడైనా సరే
బాబుండాడు, వాడి పేరేం పేరు? జాబుగాడు.
జాబ్ గాడు ఎవడు?
వాడి పేరు జానుగాడు. వాడి పేరేం పేరు?
ఎవడో గొట్టంగాడు.
లిరి.
జానుకి మళ్ళీ పెళ్లి.
జానుకు మళ్ళీ పెళ్ళి.
ఛ, మళ్ళీ పెళ్ళి మళ్ళీ పెళ్ళని
ఏ ఇది మళ్ళీ పెళ్ళి ఏం రా, పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్ళి అవుతుంది. ముందు పెళ్ళి అవుతుంది, పెళ్ళి తర్వాత మళ్ళీ పెళ్ళి ఉండదు, మళ్ళీ పెళ్ళి అవుతుంది. అర్థమైందా? అర్థం కాకపోతే మా ఊరికి రా చెప్తా. పెళ్ళి అయిపోయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ పెళ్ళి అనేది ఒకటి ఉంటుంది. అంటే అది మళ్ళీ పెళ్ళి కానీ మళ్ళీ పెళ్ళి కాదు, అది పెళ్ళి అఠ తెలుసుకోవాలి నువ్వు. ఈడుంది, ఈడేంది, ఇదిగో
నేను మీ జాన్ లిరి, మన దగ్గర దిలీప్.
ఇదో
హాయ్, నేను మీ జాన్ లిరి, మన దగ్గర Dilip Devgan ఉన్నాడు.
Dilip Devgan.
ఎవరు?
వెళ్ళిపోకే వెళ్ళిపోకే దిలీప్
పాట పాడవా?
వెళ్ళిపోకే వెళ్ళిపోకే అనే
పాట పాడవా? వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్ను ఇలా వదిలి తట్టుకోలేని అది పగిలి.
నా గుండె పగిలి
ఇదే ఈ మంచే ఈ మంచే మీకు ఆడ వీడియో ప్లే చేస్తా.
నిన్ను చూడకుండా మాయమయ్య మామ. అది అది మాయమయ్య సంద మామ.
వద్దు జాను, ట్రోల్స్లోకి ఎక్కేంత పని చేసుకోకు జాను, వద్దు.
అది
నీది చిన్న తప్పు దొరికినా నిన్ను తొక్కాలని చూస్తున్నారు, మీ తెలంగాణలో తొక్కాలని చూస్తున్నారు.
తోకుతారు. ఎస్,
టేక్ కేర్. మంచిగా మంచి మంచిగా నీ డ్యాన్స్ వీడియోలు ఏముండాయో, నీ ప్రొఫెషన్ ఏముందో హ్యాపీగా చేసుకో.
మంచిగా మంచి మంచిగా చేసుకో. ఇదిగో బతక.
అయ్యో జాను, నువ్వు ఏడుచంటే నా గుండె తరుక్కుపోతుంది జాను.
అయ్యో నువ్వు ఏడ్సాకు, ఓకేనా?
లవ్ చేసుకున్నారు కదా, బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్?
ఇంత లవ్ చేస్తున్నారు కదా,
అంటే ఇన్ని three years love, Sudden గా ఒక రోజులో బ్రేకప్ ఎందుకు అలా?
three years love. ఆయన కిక్కు కిక్కురాడు,
ఒక్క రోజులో కాలేదు అది, కొన్ని సిచ్యువేషన్ అలా
ఇంకా అలా
ఎవరిని ప్రేమించింది జాను?
కిక్కురాడు జోనీ కిక్కురాడు.
కిక్కురాడు ఎవడు?
ఆయన మొగుడు, భర్త, పెళ్ళి.
లవ్వా భర్తనా?
ఆయన పెళ్ళి అంటే ఆయన మనిషి పెళ్ళి.
బాధపడ్డాను,
మొగ
ఇది మళ్ళీ పెళ్ళి, అది పెళ్ళి, ఆ పెళ్ళి
ఫస్ట్ భర్తనా?
కాకుంటే బాగుండేది, ఇద్దరం బాగుండే వాళ్ళం కదా,
అది
ఉమ్.
అలా బాధపడ్డాను.
అంటే అది మీ మాటలు వింటుంటే ఎవరు తప్పు.
వద్దు జాను, ఇన్నాళ్ళు ఏం జరిగిందో
దిష్టి కొట్టింది.
దిష్టి కొట్టి విడిపోయినారట వాళ్ళు.
జరిగింది. దిష్టి కొట్టిందో పాము కొట్టిందో లే, ఏదో పోయింది. ఇడ్సబెట్టు ఇడ్సబెట్టు పెట్టి ఒకవేళ నువ్వు చేసుకోవాలనుకుంటే ఒక మంచి వాడిని సెలెక్ట్ చేసుకొని నీకు నీ బాబుకు మంచిగా తోడుండే వ్యక్తిని నీ జీవితంలోకి తెచ్చుకో.
ఓకే, నీకు అది
లేకుండా వాని ఆస్తి చూసో, అందం చూసో, అది చూసో, ఇది చూసో, లగ్జరీ కార్లు చూసో చేసుకునేవారంటే మళ్ళీ నువ్వు అజ్ఞాతవాసంలోకి పోతావు.
పోతావు.
నా మాట విని మంచిగా డ్యాన్స్ ప్రోగ్రాలు చేసుకుంటే మంచి వాడిని చేసుకోవాలనుకుంటేనే, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటేనే మంచిగా చూసుకొని పెళ్లి చేసుకో.
ఏని ఎస్ చేసుకో.
ఎందుకు ఇవల్ల ఫుల్ స్టాప్ పెట్టచ్చు ట్రోలింగ్. పెళ్లి చేసుకుంటే నీకు మొగుడు అంటే ట్రోలింగ్ చేయరు ఈ నాయల్లో. లేడు కాబట్టి నువ్వు ఇవాళ వాలినా తలకాయ నొప్పి, కూర్చున్నా తలకాయ నొప్పి, ఎగిరినా తలకాయ నొప్పి, మంచి స్టెప్ వేసినా తలకాయ నొప్పి, అన్నీ తలకాయ నొప్పి.
ఎందుకు నొప్పి? మాకు నచ్చిన చోట మేము వాలుకుంటామో ఏలుకుంటామో ఏమైనా చేసుకుంటాము. మీకు ఏంది నొప్పి? మీకు నొప్పి ఏంది? మేము వాళ్తామో ఏళ్తామో, నీకేంది నొప్పి? నీకేందిరా నొప్పి? మేము వాలుకుంటామో ఏలుకుంటామో ఏమైనా చేసుకుంటాం, నీకేంది నొప్పి?
నొప్పే జాను, ఏం చేయాలి మరి? చూసే వాళ్ళకి నొప్పే తెస్తుంది వాళ్ళకు. అందుకు కాబట్టి హ్యాపీగా ఏదో నువ్వు ఏదో ఒకటి నిర్ణయించుకొని ఒక.